ఓం శాంతి. ఈరోజు మురళి ఇరవై ఐదు ఆరు రెండు వేల ఇరవై ఐదు. మధురమైన పిల్లలారా, బాబా మీకు కొత్త ప్రపంచం కోసం రాజయోగాన్ని నేర్పిస్తున్నారు. కావున ఈ పాత ప్రపంచం యొక్క వినాశం తప్పకుండా జరగాలి. ప్రశ్న: మనుషులకు ఏ ఒక్క మంచి అలవాటు ఉంది, అయినా ఆ అలవాటు ద్వారా కూడా ప్రాప్తి ఏమీ కలగదు. జవాబు: మనుషులలో భగవంతుణ్ణి స్మృతి చేయడం అన్నది అలవాటుగా అయిపోయింది. ఏదైనా విషయం జరిగితే వెంటనే ఓ భగవంతుడా అని అంటారు. వారి ముందుకు శివలింగం వస్తుంది. కానీ యథార్థమైన పరిచయం లేని కారణంగా ప్రాప్తి కలుగదు. సుఖదుఖాలన్నీ తానే ఇస్తారు అనేస్తారు. కానీ పిల్లలైన మీరిప్పుడు అలా అనరు. సుఖదుఖాలకు కారణం మనం చేసే కర్మలని మనం ఇప్పుడు తెలుసుకున్నాం. సారం: శివబాబాను మీ వారసునిగా చేసుకొని అంతటినీ ఎక్స్చేంజ్ చేసుకోండి. వారసునిగా చేసుకొని శరీర నిర్వహణ కూడా చేసుకోవాలి. ట్రస్టీగా భావిస్తూ ఉండాలి. డబ్బుని ఎటువంటి పాపకర్మలోనూ వినియోగించకూడదు. రెండో పాయింట్, స్వయంగా జ్ఞానసాగరుడైన తండ్రి మనల్ని చదివిస్తున్నారని లోలోపల సంతోషంతో పులకరింపు కలుగుతూ ఉండాలి. పుణ్యాత్మలుగా అయ్యేందుకు స్మృతిలో ఉండాలి. మాయ తుఫాన్లను చూసి భయపడకూడదు. వరదానం: సత్యత ఆధారం పైన ఒక్క తండ్రిని ప్రత్యక్షం చేసే నిర్భయ శక్తి స్వరూపులుగా కండి. సత్యత ఎక్కడ ఉంటే అక్కడ నిర్భయత ఉంటుంది. సత్యత అనే ఆధారం పైన ఒక బాబాని ప్రత్యక్షం చేసేటువంటి శక్తి స్వరూపులుగా కండి. స్లోగన్: సహనం చెయ్యడమే స్వయంలోని శక్తి రూపాన్ని ప్రత్యక్షం చేసుకోవడం. సహనం చేసుకోవడమే స్వయంలోని శక్తి స్వరూపాన్ని ప్రత్యక్షం చేయడం. సహనం చేసుకుంటే దానివల్ల మనకే లాభం. ఎదుటి వాళ్ళు ఇబ్బంది పడతారు, ఫీల్ అవుతారు, కానీ మనము నిశ్చింతగా ఉంటాం. అందుకే బాబా అంటారు, సహిస్తే దానివల్ల ఎంతో ప్రాప్తి భాగ్యం అనేది తయారవుతుంది. ఓం శాంతి. తండ్రిని రచయిత అని అంటారు. వారు దేనికి రచయిత? కొత్త ప్రపంచానికి రచయిత. కొత్త ప్రపంచాన్ని స్వర్గము లేదా సుఖధామం అని అంటారు. అలా పిలుస్తారు, కానీ అర్థం చేసుకోరు. కృష్ణుని మందిరాన్ని కూడా సుఖధామం అని అంటారు. అది చిన్న మందిరం. కృష్ణుడైతే విశ్వాధిపతి కదా. అనంతమైన అధిపతిని హద్దులోని అధిపతిగా చేసేశారు. కృష్ణుని చిన్న మందిరాన్ని సుఖధామమని అంటారు. తాను విశ్వాధిపతిగా ఉండేవారు. ఇది బుద్ధిలేకి రాదు. అతడు భారతదేశంలోనే ఉండేవారు.
మీకు కూడా ఇంతకు ముందేమీ తెలీదు. తండ్రికైతే అన్నీ తెలుసు. వారికి సృష్టి ఆది మధ్యాంతాల గురించి తెలుసు. బ్రహ్మ విష్ణు శంకర్లు ఎవ్వరన్నది ప్రపంచంలో ఎవ్వరికీ తెలియదు. ఇప్పుడు పిల్లలైనా మీకు అవి తెలుసు. శివుడు ఉన్నతోన్నతుడైన భగవంతుడు. అచ్చా, మరి ప్రజాపిత బ్రహ్మ ఎక్కడి నుండి వచ్చారు? అతడు కూడా మానవుడే కదా. ప్రజాపిత అంటేనే ముఖము ద్వారా దత్తు తీసుకున్నవారు. మీరందరూ ముఖవంశావళీలు. ఏ విధంగా బ్రహ్మను బాబా తనవారిగా చేసుకొని ముఖవంశావళిని తయారు చేశారో మీకు తెలుసు. వీరిలేకి శివబాబా ప్రవేశించారు. ఇతడు నా కొడుకు అని కూడా అన్నారు. బ్రహ్మ అన్న పేరు ఎలా వచ్చిందో మీకు తెలుసు. వారు ఎలా జన్మించారు అన్నది ఇంకెవ్వరికీ తెలీదు. దత్తు తీసుకున్నారు కదా శివబాబా బ్రహ్మని. వీరిలేకి ప్రవేశించారు బ్రహ్మబాబాలేకి. పరంపిత పరమాత్మ ఉన్నతోన్నతుడని కేవలం మహిమను గాయనం చేస్తారు. కానీ తాను ఉన్నతోన్నతుడైన తండ్రి అనేది ఎవరి బుద్ధిలోనూ రాదు. ఆత్మలైన మనందరికీ వారు తండ్రి. వారు బిందురూపులు. వారిలో సృష్టి ఆది మధ్యాంతాల జ్ఞానం ఉంది. ఈ జ్ఞానము కూడా మీకు ఇప్పుడే లభిస్తుంది. ఇంతకుముందు జ్ఞానం కొద్దిగా కూడా ఉండేది కాదు. మనుషులు కేవలం బ్రహ్మ విష్ణు శంకర్లని అనేస్తారు, కానీ వారికి ఏమీ తెలియదు. కావున వారికే అర్థం చేయించాలి. ఇప్పుడు మీరు వివేకవంతులుగా అయ్యారు. బాబా జ్ఞానం పొందాక సత్యమైన వివేకమై వచ్చింది. తండ్రి జ్ఞానసాగరుడని, తాను మనకు జ్ఞానాన్ని వినిపిస్తున్నారని, చదివిస్తున్నారని మీకు తెలుసు. ఈ రాజయోగం సత్యుగ కొత్త ప్రపంచం కోసం. మరి తప్పకుండా పాత ప్రపంచ వినాశం జరగాలి. అందుకోసమే ఈ మహాభారత యుద్ధం ఉంది. అర్ధకల్పం నుండి మీరు భక్తి మార్గం యొక్క శాస్త్రాలను చదువుతూ వచ్చారు. ఇప్పుడు బాబా నుండి డైరెక్ట్గా వింటున్నారు. తండ్రి కూర్చొని శాస్త్రాలేమీ వినిపించరు. జపతపాలు చేయడం, శాస్త్రాలు మొదలైనవి చదవడం, ఇదంతా భక్తి. భక్తులకు భక్తికి ఫలము కావాలి కదా. ఎందుకంటే భగవంతుని కలుసుకునేందుకే వారు కష్టపడతారు. కానీ జ్ఞానము ద్వారానే సద్గతి లభిస్తుంది. జ్ఞానము మరియు భక్తి రెండూ కలిసి కొనసాగవు కొనసా కొనసాగవు. ఇప్పుడంతా భక్తి రాజ్యమే. అందరూ భక్తులే. అందరి ముఖము నుండి ఓ దేవాది దేవా, గాడ్ ఫాదర్ అని వెలువడుతుంది. నేను ఒక చిన్న బిందువునని తండ్రి తన పరిచయాన్ని ఇచ్చారు. ఇప్పుడు మీకు తెలుసు, నన్నే జ్ఞానసాగరుడని అంటారు. బిందువైన నాలో మొత్తం జ్ఞానమంతా నిండి ఉంది.
ఆత్మలోనే జ్ఞానం ఉంటుంది. వారిని పరంపిత పరమాత్మ అని అంటారు. ఇప్పుడు పిల్లలైన మీరు అర్థం చేసుకున్నారు, వారు ఉన్నతోన్నతమైన ఆత్మ, అందరికన్నా ఉన్నతోన్నతమైన పతిత పావనుడు. తండ్రియే ఉన్నతోన్నతులు కదా. మనుషులు ఓ భగవంతుడా అని అంటే వారికి శివలింగమే గుర్తుకొస్తుంది. అది కూడా యథార్థ రీతిగా గుర్తుండదు. భగవంతుణ్ణి స్మృతి చేయడం అనేది ఒక అలవాటుగా అయిపోయింది. కష్టాలు వచ్చినప్పుడు భగవంతుడా తండ్రి అని చెప్పడం. భక్తులైతే ఉదయం ఉదయమే లేచి ఆయన్ని మహిమ చేయడం, స్మరణ చేయడం, జప జపము చేయడం అలవాటైపోయింది. భక్తి చేయడం ఒక అలవాటుగా అయిపోయింది. భగవంతుడే సుఖదుఖాలను ఇస్తాడు అని అంటారు. ఇప్పుడు పిల్లలైన మీరు అలా అనరు. బాబా సద్గతి దాత అని మీకు తెలుసు. సత్యుగంలో సుఖధామం ఉండేది, అక్కడ దుఃఖమన్న మాటే ఉండేది కాదు. కలియుగంలో ఉండేది దుఃఖమే, ఇక్కడ సుఖమనే మాటే లేదు. ఉన్నతోన్నతుడైన భగవంతుడు సర్వాత్మలకు తండ్రి, ఆత్మలకు తండ్రి కూడా ఉన్నారు. ఇది ఎవరికీ తెలియదు. మేమందరం సోదరులమని కూడా అంటారు. మరి తప్పకుండా అందరికీ అందరూ ఒక తండ్రి పిల్లలే కదా. కొందరైతే వారు సర్వవ్యాపి, మీలోనూ ఉన్నారు నాలోనూ ఉన్నారు అని అనేస్తారు. అరే నీవైతే ఒక ఆత్మవు, ఇది నీ శరీరం, మరి మూడవది ఎలా ఉంటుంది? ఆత్మను పరమాత్మ అని అనరు కదా, జీవాత్మ అని అంటారే కానీ జీవ పరమాత్మ అనరు. మరి పరమాత్మ సర్వవ్యాపి ఎలా కాగలరు? తండ్రి సర్వవ్యాపి అయితే మరి అందరూ తండ్రులే కదా. తండ్రికి తండ్రి నుండి వారసత్వం లభించదు కదా. తండ్రి నుండి అయితే వారసత్వం లభిస్తుంది, అన్నదమ్ముల నుంచి లభించదు. అందరూ మా అందరూ తండ్రులు ఎలా కాగలరు? ఇంత చిన్న విషయం కూడా ఎవరికీ అర్థం కాదు. కావుననే పిల్లలు, నేను నేటికి ఐదు వేల సంవత్సరాల క్రితం కూడా మిమ్మల్ని ఎంతో వివేకవంతులుగా తయారు చేశాను. మీరు సదా ఆరోగ్యవంతులుగా, సంపన్నులుగా, వివేకవంతులుగా ఉండేవారని బాబా అంటారు. వీరికన్నా ఎక్కువ వివేకవంతులు ఎవ్వరూ ఉండజాలరు. ఇప్పుడు మీకు ఏ వివేకమైతే లభిస్తోందో అది మళ్ళీ అక్కడ ఉండదు సత్యుగంలో. అక్కడ తాము మళ్ళీ కిందికి దిగుతామనేది తెలీదు. అది తెలిస్తే సుఖం అనుభూతే ఉండదు. ఈ జ్ఞానం మళ్ళీ ప్రాయలోపమైపోతుంది. ఈ డ్రామా జ్ఞానము ఇప్పుడు కేవలం మీ బుద్ధిలోనే ఉంది. బ్రాహ్మణులే అధికారులుగా ఉంటారు. ఇప్పుడు మేము బ్రాహ్మణ వర్ణానికి చెందిన వాళ్ళమని మీ బుద్ధిలో ఉంది. తండ్రి బ్రాహ్మణులకే జ్ఞానాన్ని వినిపిస్తారు. బ్రాహ్మణులు మళ్ళీ అందరికీ వినిపిస్తారు. భగవంతుడొచ్చి స్వర్గ స్థాపనం చేశారని, రాజయోగాన్ని నేర్పించారని గాయనం కూడా ఉంది. కృష్ణ జయంతిని జరుపుతారు. కృష్ణుడే వైకుంఠాధిపతిగా ఉండేవారని భావిస్తారు. కానీ అతడు విశ్వాధిపతిగా ఉండేవాడనేది బుద్ధిలేకి రారు రాదు.
వైకుంఠం ఉన్నప్పుడు విశ్వమంతా ఒకటే ఉంటుంది కదా. అతడి రాజ్యం ఉన్నప్పుడు ఇంకే ధర్మము ఉండదు. మొత్తం విశ్వం పైన అతడి రాజ్యమే ఉండేది మరియు యమునా నదీ తీరంలో ఉండేది. ఇప్పుడు మీకు ఈ విషయాలను ఎవరర్థం చేయిస్తున్నారు? భగవాన్ వాచ. వారు ఏ వేదశాస్త్రాలు మొదలైన వాటినైతే వినిపిస్తారో అవన్నీ భక్తి మార్గానికి చెందినవి. ఇక్కడైతే స్వయంగా భగవంతుడే మీకు వినిపిస్తున్నారు. మేము పురుషోత్తములుగా అవుతున్నామని మీరు ఇప్పుడు అర్థం చేసుకుంటారు. మేము శాంతిధామ నివాసులం మరియు మేమొచ్చి ఇరవై ఒక్క జన్మల ప్రాలబ్ధాన్ని పొందుతామని మీకే తెలుసు. పిల్లలైన మీరు లోలోపల సంతోషంతో బేహద్దు తండ్రి అయిన శివబాబా మనల్ని చదివిస్తున్నారని పులకరించిపోవాలి. తను జ్ఞానసాగర్లు, తనకు సృష్టి ఆది మధ్యాంతాల గురించి తెలుసు. అటువంటి తండ్రి మన కోసం వచ్చారు. కావున సంతోషంలో పులకరించిపోవాలి కదా. బాబా మేం మిమ్మల్ని మా వారసునిగా చేసుకున్నాం అని బాబాతో అంటారు. బాబా పిల్లలపైన బలిహారం అవుతారు. భగవంతుడైన మీరెప్పుడైతే వస్తారో అప్పుడు మేం మీపై బలిహారం అవుతాము, అనగా మిమ్మల్ని మా సంతానంగా చేసుకుంటాము అని పిల్లలంటారు. వీరు కూడా తమ పిల్లల్నే వారసులుగా చేస్తారు. బాబాను వారసునిగా ఎలా చేసుకోవాలి? ఇది కూడా గుహ్యమైన విషయం, అండర్లైన్ చేసుకునే విషయం. బాబాని వారసునిగా చేసుకుంటే నాది అనేదే లేదు, ఇంకా నాది అనేదంతా బదిలీ అయిపోతుంది. చాలా గుహ్యమైన రహస్యం దీ ఇది ఎవరికి ఎంత అర్థమవుతుందో అంతే అర్థమవుతుంది. మీ సర్వస్వాన్ని బదిలీ చేసుకోవాలి. ఇది బుద్ధితో చేయాల్సిన పని. పేదవారైతే వెంటనే బదిలీ చేసుకుంటారు. షావుకారులు ఎంతో కష్టంగా చేస్తారు. ఎప్పటి వరకైతే జ్ఞానమును పూర్తిగా తీసుకోరో అప్పటి వరకు అంతటి ధైర్యం రాదు. పేదవారైతే వెంటనే బాబా మేం మిమ్మల్నే వారసులుగా చేసుకుంటాం, మా వద్ద ఉండేదేమి అని అంటారు. వారసునిగా చేసుకొని మళ్ళీ మీ శరీర నిర్వహణ కూడా చేసుకోవాలి. కేవలం ట్రస్టీలుగా భావిస్తూ ఉండాలి. యుక్తులైతే ఎన్నో లభిస్తాయి కదా. బాబా కేవలం పాపకర్మలలో డబ్బును పాడు చేసుకోవడం లేదు కదా అని గమనిస్తారు. మనుషులు పుణ్యాత్ములుగా తయారు చేయడంలో ధనాన్ని వినియోగిస్తున్నారా? మనుషులను పుణ్యాత్ములుగా తయారు చేయడంలో మనుషుల్ని వినియోగిస్తున్నామా? విధిపూర్వకంగా సేవను చేస్తున్నామా అని పూర్తిగా పరిశీలిస్తారు. బాబా ఇవన్నీ పరిశీలిస్తారు. చూస్తున్నారా ఏమేం పరిశీలిస్తారు? విధిపూర్వకంగా సేవను చేస్తున్నారా?
పూర్తిగా పరిశీలిస్తారు. ఆ తర్వాత అన్ని సలహాను ఇస్తారు. ఇతడు కూడా వ్యాపారంలో ఈశ్వరార్థం కొంత తీసేవాడు కదా. అది డైరెక్ట్గా, అది ఇండైరెక్ట్గా జరిగేది. ఇప్పుడైతే తండ్రి నేరుగా వచ్చారు. ఇప్పుడు ఏదైతే చేస్తున్నారో దాని ఫలాన్ని ఈశ్వరుడు మరుజన్మలో ఇస్తాడని మనుషులు భావిస్తారు. ఎవరైనా పేదవారిగా దుఃఖితులుగా ఉంటే వారు చేసిన కర్మలే అలా ఉన్నాయని భావిస్తారు. మంచి కర్మలు చేస్తే సుఖంగా ఉంటారు. బాబా పిల్లలైన మీకు కర్మల గుహ్యగతిని అర్థం చేయిస్తున్నారు. రావణ రాజ్యంలో మీ కర్మలన్నీ వికర్మలే అవుతాయి. సత్యుగం మరియు త్రేతాయుగంలో రావణుడే ఉండడు. కావున అక్కడ ఏ కర్మలు వికర్మలుగా ఉండవు. ఇక్కడ ఏ మంచి కర్మలైతే చేస్తారో వాటికి అల్పకాలికంగా సుఖం లభిస్తుంది. అయినా ఏదో ఒక రోగము, గొడవ జరుగుతూనే ఉంటుంది. ఎందుకంటే ఇది అల్పకాలికమైన సుఖం. ఇప్పుడిక ఈ రావణ రాజ్యమే అంతమైపోనున్నదని బాబా అంటున్నారు. రావణ రామరాజ్య స్థాపనను శివబాబా వచ్చి చేస్తున్నారు. ఈ చక్రం ఎలా తిరుగుతుందో మీకే తెలుసు. యాజ్ it ఈజ్గా ప్రతి ఐదు వేల సంవత్సరాలకు ఒక మారి ఈ సృష్టి చక్రం ఎలా తిరుగుతుంది అని మనకే తెలుసు. భారతదేశమే మళ్ళీ నిరుపేదగా అయిపోయింది. నేటికి ఐదు వేల సంవత్సరాల క్రితం భారతదేశం స్వర్గంగా ఉండేది. ఈ లక్ష్మీనారాయణల రాజ్యం ఉండేది. మొదట వీరి గద్దీనే కొనసాగుతుంది. కృష్ణుడు యువరాజు, మళ్ళీ స్వయంవరం తర్వాత మహారాజుగా శ్రీమన్నారాయణుడిగా అవుతారు. ఇది కూడా మీరు ఇప్పుడే అర్థం చేసుకుంటారు. అందుకే రాధాకృష్ణుల యొక్క కౌమారము లేదా యవ్వనం యొక్క వృద్ధాప్యం యొక్క ఫోటోలు లేదు, లేదా రాజుగా రాజ్యపట్టాభిషేకం చేసిన ఫోటోలు లేవు, లక్ష్మీనారాయణుల యొక్క బాల్యం నాటి ఫోటోలు లేవు. అంటే అర్థం రాధాకృష్ణులే లక్ష్మీనారాయణులుగా అవుతారు. స్వయంవరానంతరం మహారాజా నారాయణుడిగా అవుతారు. కావున ఇది మీకు ఆశ్చర్యం అనిపిస్తుంది. బాబా, మీరు మొత్తం రచయిత మరియు రచన జ్ఞానాన్ని వినిపిస్తున్నారు. మీరు మమ్మల్ని ఎంత ఉన్నతంగా చదివిస్తున్నారు. మేము బలిహారం అవుతాం. మేము ఒక్క తండ్రిని తప్ప ఇంకెవ్వరినీ స్మృతిని చెయ్యం. అంతిమం వరకు చదవాలి. కావున తప్పకుండా టీచర్ని స్మృతి చెయ్యాలి. స్కూల్లో టీచర్ని స్మృతి చేస్తారు కదా. ఆ స్కూల్లో అయితే ఎంతోమంది టీచర్లు ఉంటారు. ప్రతి ఒక్క క్లాస్కి టీచర్లు వేరువేరుగా ఉంటారు. ఇక్కడైతే ఒకే టీచర్ ఉన్నారు. వీరెంత ప్రియమైన వారు. తండ్రి ప్రియమైన వారు, టీచరు ప్రియమైన వారే. ఇంతకుముందు భక్తి మార్గంలో ఎంతో అంధశ్రద్ధలతో స్మృతి చేసేవారు. ఇప్పుడైతే నేరుగా తండ్రియే వచ్చి చదివిస్తున్నారు. మరి ఎంతటి సంతోషం ఉండాలి. అయినా బాబా మేం మర్చిపోతున్నాం అని అంటారు. మా బుద్ధి మిమ్మల్ని ఎందుకు స్మృతి చేయడం లేదో తెలియడం లేదు అంటారు. ఈశ్వరుని గతిమతి అతీతమైనది అని కూడా అంటారు.
తండ్రి మీ గతి మరియు సద్గతి యొక్క మతం చాలా అద్భుతమైనది అంటారు. ఇటువంటి తండ్రిని స్మృతి చేయాలి. భార్య తన యొక్క భర్త గుణగానం చేస్తూ ఉంటుంది కదా, అతడు చాలా మంచివాడు, ఇది అతడి ఆస్తి అంటూ లోపల ఎంతో సంతోషం ఉంటుంది కదా, అతడు చాలా మంచివాడు. వీరైతే పతులకు పతి కదా, తండ్రులకి తండ్రి. వీరి ద్వారా మనకెంతటి సుఖం లభిస్తోంది. మిగిలిన వారందరి నుండి దుఃఖమే లభిస్తుంది. టీచర్ నుండి సుఖం లభిస్తుంది. ఎందుకంటే చదువు ద్వారా సంపాదన కలుగుతుంది. వానప్రస్థవస్థలోనే ఎల్లప్పుడూ గురువుని స్వీకరించడం జరుగుతుంది. నేను ఇతని వానప్రస్థవస్థలోనే వచ్చాను, ఇతడు వానప్రస్థియే కదా, నేను వానప్రస్థిని అని బాబా కూడా అంటారు. అలాగే ఈ నా పిల్లలందరూ కూడా వానప్రస్థిలే. తండ్రి, టీచర్, గురువు ముగ్గురూ కలిసి ఉన్నారు. తండ్రి టీచర్గా అవుతారు, అలాగే గురువుగా అయ్యి తమతో పాటు తీసుకెళ్తారు కూడా. ఈ ఒక్క తండ్రికే మహిమ ఉంది. ఈ విషయాలు ఇంకే శాస్త్రాలు మొదలైన వాటిల్లో లేవు. తండ్రి ప్రతి విషయాన్ని బాగా అర్థం చేయిస్తారు. ఇంతకన్నా ఉన్నతమైన జ్ఞానం ఇంకేదీ ఉండదు. అలాగే తెలుసుకోవాల్సిన అవసరము ఉండదు. మనం అన్నీ తెలుసుకొని విశ్వాధిపతులుగా అయిపోతాం. అంతకన్నా ఎక్కువ ఇంకేముంది? పిల్లల బుద్ధిలో ఇవన్నీ ఉండాలి. అప్పుడే సంతోషంలో మరియు అదే స్మృతిలో ఉంటారు. పుణ్యాత్మలుగా అయ్యేందుకు స్మృతిలో తప్పకుండా ఉండాలి. మీ యోగమును తెంచడం మాయ యొక్క పని. యోగంలోనే మాయ విఘ్నాలు వేస్తుంది, మర్చిపోతారు. మాయ తుఫాన్లు ఎన్నో వస్తాయి. ఇది కూడా డ్రామా రచింపబడి ఉంది. అందరికన్నా ముందు ఇతడున్నాడు కదా బ్రహ్మబాబా, ఈయనకే మాయ మాయ అనేక రకాలుగా పరీక్షలు తీసుకొని వస్తుంది. ఈయన అనుభవీరతమై మనకు కూడా చెప్తూ ఉంటారు, పిల్లలారా ఈ విధంగా మాయ వస్తుంది, కేర్ఫుల్గా ఉండండి అని. కావున ఇతడికి అన్ని అనుభవం అవుతాయి. నా వద్దకు ఎప్పుడైతే బాబా అంటున్నారు, ఎప్పుడైతే వస్తారో అప్పుడే అందరికీ అర్థం చేయిస్తాను కదా. ఇవన్నీ మాయ తుఫాన్లుగా వస్తాయి. బాబా వద్దకు కూడా వస్తాయి, అలాగే మీకు కూడా వస్తాయి. మాయ తుఫాన్లే రాకుండా యోగం సదా నిలిచి ఉంటే కర్మాతీత స్థితి ఏర్పడిపోతుంది. అప్పుడు ఇక మనం ఇక్కడ ఉండం, <laughs> అంతే కదా. అంతవరకు యుద్ధం జరుగుతూనే ఉంటుంది కర్మాతీత స్థితి వచ్చే వరకు. కర్మాతీత స్థితి ఏర్పడితే అందరూ వాపస్ ఇంటికి వెళ్ళిపోతాం. శివుని ఊరేగింపు యొక్క మహిమ కూడా ఉంది కదా. శివబాబా వస్తేనే ఆత్మలైన మనందరం వాపస్ ఇంటికి వెళ్తాం. అందరినీ తీసుకెళ్లేందుకే శివబాబా వస్తారు. సత్యుగంలో ఇంతమంది ఆత్మలు ఉండరు, చాలా కొద్ది మంది ఉంటారు. తొమ్మిది వందల కోట్లెక్కడా, తొమ్మిది లక్షలతో సత్యుగం అనేది ప్రారంభమవుతుంది. సో తొమ్మిది లక్షల మంది ఎక్కడా?
తొమ్మిది వందల కోట్లు తొమ్మిది లక్షలు కోటిలో ఏ ఒక్క ఏ ఒక్కరో భగవంతుని తెలుసుకుంటారు. తెలుసుకున్న వాళ్ళలో ఏ ఒక్కరో భగవంతుణ్ణి పొందగలుగుతారు. అచ్చా, मीठे मीठे सिकलदे बच्चों प्रति मात पिता बाप दादा का याद प्यार और गुड मॉर्निंग। रूहानी बाप की रूहानी बच्चों को नमस्ते। हम रूहानी बच्चों की रूहानी मात पिता बाप दादा को याद प्यार गुड मॉर्निंग और नमस्ते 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 बाबा నమస్తే. Thank you బాబా. సారాంశం: శివబాబాను మీ వారసునిగా చేసుకొని అంతటినీ ఎక్స్చేంజ్ చేసుకోవాలి. ఇది చాలా గుహ్యమైన విషయం. దీన్ని అర్థం చేసుకున్న వాళ్ళకు అర్థం చేసుకున్నంత. వారసునిగా చేసుకొని శరీర నిర్వహణ కూడా చేసుకోవాలి. ట్రస్టీగా భావిస్తూ ఉండాలి. డబ్బును ఎటువంటి పాపకర్మలోనూ వినియోగించకూడదు. సెకండ్ పాయింట్, స్వయంగా జ్ఞానసాగరుడైన తండ్రి మనల్ని చదివిస్తున్నారని లోలోపల సంతోషంతో పులకరించిపోతూ ఉండాలి. పుణ్యాత్మలుగా అయ్యేందుకు స్మృతిలో ఉండాలి. మాయ తుఫాన్లను చూసి భయపడకూడదు. వరదానం: సత్యత ఆధారం పైన ఒక్క తండ్రిని ప్రత్యక్షం చేసే నిర్భయ అథారిటీ స్వరూపులుగా కండి. నిర్భయ శక్తి స్వరూపులుగా కండి. నిర్భయత అనేది ఒక గొప్ప శక్తి. సత్యత ఆధారంగా నిర్భయత శక్తి లభిస్తుంది. సత్యతయే ప్రత్యక్ష ప్రత్యక్షతకు ఆధారం, పరమాత్మ ప్రత్యక్షతకు. తండ్రిని ప్రత్యక్షం చేసేందుకు నిర్భయులుగా మరియు అథారిటీ స్వరూపం కలవారిగా మాట్లాడండి. సంకోచంతో మాట్లాడకండి. మన అందరి తండ్రి ఒక్కరే. వారే ఇప్పుడు కార్యాన్ని చేస్తున్నారు. ఒక్కరి సంతానమైన మనందరం ఒకటే మరియు ఇదొక్కటే యథార్థమైనది అని అనేక మతాల వాళ్ళు ఈ విషయాన్ని ఒప్పుకున్నట్లయితే అప్పుడు విజయం యొక్క పతాకం ఎగరవేయబడుతుంది. అందరూ ఒప్పుకుంటే విజయీ పతాకం ఎగరవేయబడుతుంది. ఈ సంకల్పంతో ముక్తిధామానికి వెళ్తారు. మరియు ఎప్పుడైతే తమ తమ పాత్రని అభినయించడానికి వస్తారో అప్పుడు గాడ్ is one, భగవంతుడొక్కరే అన్న ఈ సంస్కారమే మొదట ఇమర్జ్ అవుతుంది. ఇదే స్వర్ణయుగపు స్మృతి. భగవంతుడొక్కడే అని తెలుసుకోవడమే బంగారు ప్రపంచంలోకి వెళ్ళడానికి స్మృతి. స్లోగన్: సహనము చెయ్యడమే స్వయంలోని శక్తి స్వరూపాన్ని ప్రత్యక్షం చేసుకోవడం. సహించడం ఒక లోకువ కాదు. సహించడం నాకెందుకు అని సహించుకోవడం కాదు. సహించుకుంటే నాకు గర్వం ఉంటేనే ఒక గౌరవము, గర్వం లేకుంటే ఎవరు నా మాట వింటారు అనేది కాదు. సహించిన వాళ్ళదే తాళి ఎవరు బాళియానా అని సహించుకున్న వాళ్ళకే కొంచెం జీవితంలో ఉన్నత స్థితి వస్తుంది. సహనం చేయడమే స్వయంలోని శక్తి స్వరూపమును ప్రత్యక్షం చేయడం. స్వయంలో శక్తి ఉంటేనే సహించుకోగలుగుతారు. అవ్యక్త ప్రేరణ. ఆత్మిక స్థితిలో ఉండే అభ్యాసం చేయండి. అంతర్ముఖీలుగా కండి. ఎలాగైతే ఈ దేహం స్పష్టంగా కనిపిస్తోందో అలా మీ ఆత్మిక స్వరూపం స్పష్టంగా కనిపించాలి. అనగా అనుభవంలోకి రావాలి. మస్తకమనగా బుద్ధి యొక్క స్మృతి లేదా దృష్టి ద్వారా ఆత్మిక స్వరూపం తప్ప ఇతరమైనదేదీ కనిపించకూడదు లేదా స్మృతిలేకి రాకూడదు. ఇలా నిరంతర తపస్వీలుగా అయినట్లయితే అప్పుడు ప్రతి ఆత్మ పట్ల కళ్యాణకరమైన లేదా శుభకరమైన సంకల్పాలు ఉత్పన్నమవుతాయి. ఒకవేళ ఎవరైనా తమ సంస్కార స్వభావాలకు వశమై మీ పురుషార్థంలో పరీక్షకు నిమిత్తులుగా అయినా కానీ వారి పట్ల కూడా సదా కళ్యాణానికి చెందిన సంకల్పం ఉత్పన్నమవ్వాలి. అది ఇంపార్టెంట్. ఎవరైనా ఎట్లయినా మనకు విఘ్నం రూపంలో రాని, పరీక్ష రూపంలో రాని, నన్ని పరివర్తన చేసేందుకు రాని, మాటల రూపంలో రాని, కానీ నేను వారి పట్ల కూడా కళ్యాణకారి సంకల్పాలను కలిగి ఉండాలి. ఇదే అంతర్ముఖులుగా కావడం. అచ్చా, ఓం శాంతి. వాళ్ళే నిరంతర తపస్వీలు, కళ్యాణకారి ఆత్మలు. Thank you Baba, thank you.